కలగంటిని నేను కలగంటిని, కలలోన తల్లిని కనుగొంటిని. హలో అండి, welcome to Ramaratnam vlogs. మీరందరూ బాగున్నారనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. మనందరము బాగుండాలని ఈ నవరాత్రుల్లో దుర్గామాతనైతే వేడుకుందాము. ఇది ఎక్కడా స్కిప్ చేయకుండా అయితే చూడండి. మీకు అందరికీ తెలుసు కదా, మేమంతా ఒక గ్రూపుగా చాలా ఒక ట్వంటీ థర్టీ ఇయర్స్ నుండి అయితే పారాయణాలు చేసుకుంటున్నాం ప్రతి శుక్రవారం కూడా. దానిలో భాగంగా దసరా నవరాత్రుల్లో అయితే తొమ్మిది రోజులు చదువుకుంటాం అందరముని. అయితే ఈసారి నుంచి ఏంటంటే లాస్ట్ ఇయర్ నుండి తొమ్మిది రోజులు కూడా సువాసిని పూజలు చేసుకుందామని అయితే నిర్ణయించారు. దాని ప్రకారమైన అన్నమాట ఈరోజు మొదటి రోజు బాలా త్రిపుర సుందరి అవతారం కదా ఈరోజు. సో ఈరోజు ఒకరికి ఫస్ట్ డే అనమాట సువాసిని పూజ. ముందుగా పారాయణం చేసుకుంటాము, ఎప్పుడులాగే వారం వారం చేసుకుంటాం కదా, అలాగా ఆ పారాయణ అనంతరము సువాసిని పూజ అయితే చేస్తాము. ప్రతిరోజు ఒక్కొక్కరికి ప్రతిరోజు వీడియోస్ వస్తాయి, మీరు స్కిప్ చేయకుండా అయితే చూడండి. అలాగే ఈరోజు ఒక ముత్తైదువుకి సువాసినిగా అందరము కలిసి సువాసినికి మంగళ ద్రవ్యాలతో అన్నీ చేసి అమ్మవారి రూపముగా భావించి, అమ్మవారు సువాసిన్యర్చన ప్రీత శోభన శుద్ధ మానస కదా, అలాగనమాట. చక్కగా కాళ్ళు కడిగి కాళ్ళకి పసుపు రాసి పారాయణాలు పెట్టి మంగళ ద్రవ్యాలు సమర్పించి అమ్మకి అమ్మవారి రూపముగా భావించి అమ్మకేమో పసుపు చందనాలు అన్నీ సమర్పించుకొని, అలాగే చీర బట్టలు మంగళ ద్రవ్యాలు అన్నీ ఒళ్ళో పెట్టి అమ్మవారికి తల దువ్వి అద్దం చూపించి బొట్టు పెట్టి కాటుకు పెట్టి గాజులు వేసి అన్నీ చేసి అమ్మవారి రూపంగా భావించి అయితే అందరం కలిసి చాలా వేడుకగా చేసుకుంటామన్నమాట. అందుకని దసరా నవరాత్రులు ఎప్పుడు వస్తాయా అని ఎదురు చూస్తుంటాము. ఎంత అదృష్టం కదండి, ఇలాగా ఒకేలాగా ఉండి అందరము కలిసిమెలిసి ఒక ముప్పై సంవత్సరాల నుండి చదువుకుంటూ ఇలాంటి కార్యక్రమాలు చేసుకోవడము, ఇందులో పాల్గొనడం అంటే నిజంగా అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే కదా, అమ్మ ఉన్నట్టే కదా, మాకు అమ్మే ఈ అవకాశం కల్పించారని మేము అనుకుంటాం అందరముని. అందరము చక్కగా పిల్లలు కూడా అందరూ సెటిల్ అయ్యారు. అయినా ఎప్పుడూ అమ్మవారి పాదాలు వదలకుండా అయితే మేము పూజలు అవి చేసుకుంటాము. అందరము కలిసిమెలిసి ఉంటాము మా కాలనీలోన. అలాగే ఉండి ఇలాంటి పూజలు ఇలాంటి కార్యక్రమాలు అవి అయితే చేసుకుంటాము. అందులో భాగంగా ఈరోజు ఈ ముత్తైదువుకు సువాసిని పూజ చేసి బొట్లు పెట్టి హారతులు అవి ఇచ్చాము. మల్లెల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలిచి జయహారతులివ్వరే జే జేలు పాడరే. కుందనాల వైభవలక్ష్మికి కుంకుమదిద్దరే, పగడాల దుర్గాదేవికి పసుపులద్దరే, కళ్యాణ గౌరీదేవికి గంధాలు పూయరే, గాజులు వేయరే. మల్లేల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలిచి జయహారతులివ్వరే, జేజేలు పాడరే. జయహారతులివ్వరే, జేజేలు పాడరే. మల్లేల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలిచి జయహారతులివ్వరే, జేజేలు పాడరే.